హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో వరుస చోరీలు కలకలం రేపుతున్నాయి. ఇటీవలి కాలంలో పెరిగిన చోరీలపై పోలీసులు ఆరా తీయగా అంతర్రాష్ట్ర ముఠాల పనేనని గుర్తించారు. దొంగతనం జరిగిన చోట లభించిన ఆధారాలను బట్టి మధ్యప్రదేశ్కు ధార్ జిల్లా అటవీ ప్రాంతాల్లో నివసించే గిరిజనులు చోరీలు చేస్తున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. పని పూర్తి చేసిన తర్వాత తప్పించుకునేందుకు ఎంతకైనా తెగిస్తారని గుర్తించారు. ఆ ముఠాను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. మధ్యప్రదేశ్లోని ధార్ జిల్లా అటవీ ప్రాంతాల్లో నివసించే గిరిజనులకు వేటనే ప్రధాన వృత్తిగా ఉండేది. ప్రత్యర్థుల్ని ఎదిరించేందుకు, తప్పించుకునేందుకు ఎంతకైనా తెగించే ఆ గిరిజనులు చోరీలు, దోపిడీలు చేసేందుకు తమ పిల్లలకు ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్నారు. ఆ ముఠాలే హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోని విల్లాలను లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్నారని పోలీసులు గుర్తించారు. రాచకొండ, సైబరాబాద్ పరిధిలో దొరికిన చిన్నపాటి ఆధారాలతో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల పోలీసులను సంప్రదించి వివరాలు సేకరించగా అసలు విషయం బయటపడింది. మధ్యప్రదేశ్ నుంచి రైళ్లలో కుటుంబ సభ్యులతో ముఠాలుగా వచ్చి శివారు ప్రాంతాల్లో పలుచోట్ల గుడిసెలు వేసుకుని నివసిస్తున్నట్లు గుర్తించారు. చిన్నారులు, మహిళలు భిక్షాటనతో పాటు చిన్నపాటి వస్తువులు విక్రయిస్తుంటే పురుషులు సిమెంట్ పరిశ్రమలు, కర్మాగారాల్లో రోజువారీ కూలీలుగా జీవనోపాధి కోసం పనిచేస్తున్నట్లు తేల్చారు. వారాంతంలో చోరీలకు బయలుదేరతారన్న పోలీసులు ముందుగా తాళం వేసిన ఇళ్లపై రెక్కీ నిర్వహిస్తారని చెప్పారు. తాళం వెయ్యని ఇళ్లలోకి ప్రవేశించే ముందు బయట తలుపులు మూసేస్తారన్న పోలీసులు చోరీ చేసేటప్పుడు ఎవరైనా ఎదురు తిరిగితే చంపేందుకు వెనకాడరన్న విషయం విచారణలో వెలుగులోకి వచ్చింది. చోరీ చేసిన సొత్తును కుటుంబ సభ్యులు, చిన్నపిల్లల ద్వారా స్వస్థలాలకు పంపుతున్నట్లు పోలీసులు విచారణలో గుర్తించారు. చోరీలకు బయలుదేరే ముందు ఆ ముఠా సభ్యులు ఫోన్లను వెంట తీసుకుని రారు. ఎంచుకున్న నగరానికి చేరగానే నకిలీ వివరాలతో తక్కువ ధరలో కొత్త ఫోన్, సిమ్ కార్డు కొనుగోలు చేస్తారని పోలీసులు గుర్తించారు. ఎంచుకున్న ప్రాంతంలో చోరీ పూర్తి కాగానే వాటిని మురుగు కాల్వల్లో పారేస్తారు. ధార్ ముఠాలను పట్టుకోవడం పోలీసులకి సవాల్గా మారింది. వారు నివసించే అటవీ ప్రాంతానికి వెళ్లడానికి పోలీసులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నట్లు సమాచారం. వారు ఉంటున్న ప్రాంతానికి పోలీసులు రాగానే ఈలవేసి సంకేతం పంపి అప్రమత్తమవుతున్నట్లు దర్యాప్తులో గుర్తించారు. ఆ ముఠాలను అరెస్ట్ చేసేందుకు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు.